రైతు సోదరులకు అందరికీ నమస్కారం. నా పేరు సురేష్. మాది కేవల తండా, మండలం మైబాదు, జిల్లా మైబాదు. నేను 1 ఎకరం తోట, మిర్చి తోట వేయడం జరిగింది. ఈ తోటలో ఇవాళ ఒక వారం రోజుల నుంచి ఈ చెట్లు అనేటివి చనిపోవడం జరుగుతూ ఉంది. పైన ఇగో ఈ విధంగా ఇంగో ఇట్లా మాడిపోయి, ఇంగో ఇట్లా పైన ఈ విధంగా మాడిపోయి, కింద ఏర్లు అనేది ఇగో ఇట్లా చచ్చిపోయి ఉంటుంది. కాబట్టి దీనికి నా తోట వచ్చేసి 35 రోజుల తోట ఇది. ఇట్లా దాదాపు ఒక 20-30 చెట్లు చనిపోవడం జరిగింది. కావున దీనికి స్ప్రే చేయడానికి ఇగో ఈ యొక్క, ఇగో ఈ రూట్ రాజా అనేది, ఈ రూట్ రాజా ప్లస్ ఈ పౌడరు, రూట్ రాజా ప్లస్ ఇగో నీమ్ రాజా అని చెప్పేసి ఇది ఒక నిమ్మ పౌడరు ప్లస్ ఇగో ఈ రూట్ రాజా అనే పౌడర్ని ఈ రెండింటిని కలిపి చెట్లకు ఏర్ల మొదల్లో వేయడం జరిగింది. దాని వలన ఇప్పుడు చెట్లు అయితే వేరే చెట్టుకు స్ప్రెడ్ కాకుండా చెట్లన్నీ మంచి నీట్గా ఉన్నాయి. ఇంగో ఈ విధంగా ఉన్నది ఇప్పుడు చెట్లు. ఇంగో ఇట్లా ఎలాంటి ఏం చావకుండా ఉన్నది ఇప్పుడు. కాబట్టి మీకు ఏమైనా సేమ్ ఇదే సమస్య కనుక ఉంటే మీరు ఇదే మందుని మీరు వేసుకోగలరని.